చూసారు కదండి, ఇందాక మనం చేసిన వీడియోలో మా వరకు ఎలా రాయాలి అనేది telugu సంబంధించిన లెటర్స్ అనేవి చూసాము. ఇప్పుడు యా నుంచి బండిరా వరకు ఎలా రాయాలి అనేది ఇప్పుడు చూద్దాము telugu హ్యాండ్ రైటింగ్కి సంబంధించి. చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ రైటింగ్ అనగానే మన బుక్స్లో ఎలా ఉంటుంది, ఇట్లా ప్లెయిన్గా అయితే ఇవ్వరు కదా. పిల్లలకి హ్యాండ్ రైటింగ్ రావటం కోసం మనకి ఏంటంటే టూ లైన్స్ ఉన్న బుక్స్ ఉంటాయి. అప్పుడు మనకి పైన ఒక లైన్ ఉంటుంది, కింద ఒక లైన్ ఉంటుంది. ఈ రెండు లైన్స్లోనే లెటర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది చూడండి. యా రాసేటప్పుడు ఇదిగో పై నుంచి సున్నా వస్తుంది. చూడండి, యా రాసినప్పుడు ఎలా రాసాం, సున్నా అనేది ఈ రెండు లైన్స్లో ఉంది, మిగిలిన అక్షరం కూడా ఈ రెండు లైన్స్ దాటి ఎక్కడ లేదు. పైన తలకట్టు మాత్రం ఇక్కడ పై లైన్ నుంచి మనకి బయటికి ఇట్లా ఒక టిక్ మార్క్ పెట్టినట్టు, పై లైన్ నుంచి మనకి బయటికి ఒక టిక్ మార్క్ పెట్టినట్టు కనిపిస్తుంది. రా చూడండి, రా కూడా మనకి ఈ రెండు లైన్స్కి మధ్యలోనే సున్నా ఉంది, తలకట్టు మాత్రం ఈ పైన లైన్కి టచ్ అవుతూ ఇట్లా టిక్ మార్క్ చేసినట్టు పై లైన్ నుంచి మనకి కనిపిస్తుంది. లా చూడండి, లా కూడా మనకి పై లైన్ నుంచి స్టార్ట్ అయ్యి పై లైన్కి వచ్చేసరికి ఎండ్ అయ్యింది. ఈ లెటర్ మొత్తం మనకి ఎక్కడుంది, ఈ రెండు లైన్స్కి మధ్యలో ఉంది. వా చూడండి ఎట్లా రాస్తున్నాము, కింద లైన్ నుంచి స్టార్ట్ అయ్యి తలకట్టు మాత్రమే పైకి వెళ్ళింది. చూసారా, వా అనేది ఎట్లా ఉంది, కింద ఈ రెండు లైన్స్కి మధ్యలోనే ఉంది, తలకట్టు మాత్రమే పైకి కనిపిస్తుంది. మిగిలిన అక్షరం మొత్తం ఎక్కడుంది, పైన కిందకి మధ్య లైన్లో మనకి అక్షరం అనేది ఉంది. షా చూడండి, కింద లైన్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి అక్షరం మొత్తం రెండు లైన్స్లో నుండి తలకట్టు మాత్రమే పైకి కనిపిస్తుంది. ఎక్కడి నుంచి పైకి కనిపిస్తుంది, పైనున్న లైన్ నుంచి మనకి బయటికి కనిపిస్తుంది. షా చూడండి, మనకి కింద ఈ ఒత్తు అనేది కింద లైన్ నుంచి మనకి కిందకు వచ్చింది. తలకట్టు అనేది చూడండి, ఈ లైన్స్ అన్నిటికి గుర్తించారా, మనకి తలకట్టు అనేది లైన్కి ఇట్లా టచ్ చేయి మనకి ఒక టిక్ మార్క్ పెట్టినట్టు పైకి కనిపిస్తుంది. కానీ షాక్ ఎట్లా కనిపిస్తుందో చూడండి, పై లైన్కి అసలు టచ్ అవ్వలేదు. పై లైన్ టచ్ అవ్వకుండా మనకు ఒక ఫింగర్ పట్టేంత గ్యాప్లో ఉంది తలకట్టు అనేది. తలకట్లు కూడా మనకి ఎలా ఉంది ఏంటి అనేది చూస్తే మనకి telugu రాయటం చాలా ఈజీగా అనిపిస్తుంది. సా చూడండి, కింద లైన్ నుంచి స్టార్ట్ అయ్యి అక్షరం మొత్తం ఈ రెండు లైన్స్లో నుండి తలకట్టు మాత్రం ఇక్కడ పై లైన్ నుంచి మనకు బయటికి కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది, ఇక్కడ దీనికి టచ్ అయిందా, అవ్వలేదు. కానీ ఎట్లా కనిపిస్తుంది, సా రాసినప్పుడు ఇట్లా కనిపిస్తుంది, మధ్యలో మనకు ఒక ఫింగర్ పెట్టేంత గ్యాప్లో కనిపిస్తుంది. ఇక్కడ హా చూడండి ఎలా రాస్తున్నాము, రిపీట్. హా చూడండి ఎలా రాసాము, కింద లైన్ నుంచి వచ్చి మనకి మొత్తం ఇక్కడ ఎట్లా ఉంది, ఈ లైన్లో ఉంది తలకట్టు మాత్రం ఇక్కడ మనకి పై లైన్ నుంచి బయటికి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఇట్లా రాసినప్పుడు కొంతమంది ఇట్లా అంటారు, ఇది ఎక్కడుంది దీర్ఘం అనేది, తలకట్టు ఎట్లా ఉండేది కూడా మనకి తెలీదు. సా రాసినప్పుడు కూడా చాలామంది ఇట్లా పెట్టేసి ఇట్లా అంటారు, అది సానా గానా అనేది కూడా తెలీదు. అలా రాయకూడదు, ఇలా రాయాలి. ఇక్కడ చూడండి అలా ఎలా రాస్తున్నామో, పై లైన్ నుంచి స్టార్ట్ అయ్యి లెటర్ మొత్తం మనకి రెండు లైన్స్లో ఉంది, తలకట్టు మాత్రం పై లైన్ నుంచి మనకు ఒక టిక్ మార్క్ పెట్టినట్టు బయటికి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి అక్ష ఎట్లా రాస్తున్నాము, పై నుంచి మనకి ఈ కా అనేది స్టార్ట్ అవుతుంది, తలకట్టు పై నుంచి కనిపిస్తుంది. ఈ ఒత్తు అనేది అసలు ఎక్కడ మనకి టచ్ కాకుండా కింద లైన్ నుంచి మనకి బయటికి కనిపిస్తుంది. బండిరా చూడండి రెండు లైన్స్ ఎలా రాస్తున్నాము, మనకి మిడిల్ నుంచి స్టార్ట్ అవుతుంది బండిరా. ఈ రెండు లైన్స్లోనే ఉంది కాబట్టి మనకి ఈ రెండు లైన్స్ ఎలా ఉన్నాయి, పై లైన్కి టచ్ కాకుండా ఎలా అయితే ఉందో ఇలా ఉంది. మనకి ఈ విధంగా రాసినట్లయితే telugu మనకి చాలా నీట్గా అంటే రౌండ్గా ఉంటుంది, మనం నీట్గా రాయటానికి మనకి చాలా ఉంటుంది. చాలామంది ఎలా రాస్తారంటే బండి రాయమంటే ఇట్లా రాస్తారు, అది ఏంటో కూడా మనకి తెలీదు. ఆ రాయమంటే ఇక్కడ చూడండి ఇట్లా రాస్తారు. ఈ రెండు లైన్లు ఎట్లా ఉన్నాయి, ఇట్లా క్రాస్ వచ్చినాయి. ఇలా అసలు రాయనే రాయకూడదు. మనకి ఆ రాసినప్పుడు ఎలా ఉండాలి అంటే ఈ పైన ఉన్న రెండు లైన్స్ మనకి ఇట్లా గీత గీసినా లేదా ఒక లైన్లో రాసినా ఈక్వల్గా ఉండాలి, అప్పుడే మనకి రాయటానికి నీట్గా ఉంటుంది. కొంతమంది ఈ రాయమంటే ఇట్లా అంటారు, అది ఈనా ఏంటనేది మనకి అర్థం కాదు. అలా రాయకూడదు. ఈ రాసేటప్పుడు మనం ఎలా రాయాలి అంటే మనకి ఇచ్చిన ఈ రెండు ఎట్లా ఉండాలి, ఈక్వల్గా ఉండాలి. ఒక లైన్ గీసినప్పుడు ఈ పైన ఉన్న ఇవి రెండు ఎలా ఉండాలి, మనకి ఈక్వల్గా ఉండాలి. ఇది చూడండి ఆ రాయమన్నప్పుడు కొంతమంది ఇట్లా రాస్తారు, అది యానా మానా అనేది మనకు తెలీదు. యా రాసినప్పుడు ఎలా రాయాలి, పెద్ద సున్నా పెట్టాలి, తలకట్టు అనేది మనకి ఇట్లా రెండుగా కనిపించాలి, ఇట్లా పక్కన కొమ్ము ఉండాలి. మా రాసినప్పుడేమో చిన్న సున్నా, మాకి ఒక్క ఒకటే లైన్ ఉంటుంది, ఇలా అనాలి. మనకి రెండు లైన్స్ గీసినప్పుడు తలకట్లు మొత్తం పైకి ఉండాలి, లెటర్స్ మొత్తం మనకి రెండు లైన్స్కి మధ్యలోనే ఉండాలి. ఈ విధంగా రాసే telugu అనేది మనకి చాలా నీట్గా కనిపిస్తుంది, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చూసారు కదండి, మనకి teluguకి సంబంధించి బేసిక్ దగ్గర నుంచి మొత్తం నేర్పించడం జరుగుతుంది. ఎవరికైనా ఆన్లైన్కి సంబంధించి లేదా ఆఫ్లైన్కి సంబంధించి క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ వస్తాయి.